ఇప్పటి వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, డ్రోన్ షోలు, హెలీ రైడ్లకే పరిమితమైన విజయవాడ ఉత్సవాలకు గొల్లపూడి ఎక్స్పో జత కావడంతో అదనపు హంగులు చేకూరాయి. ప్రముఖ సినీ నటుడు MLA నందమూరి బాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై గొల్లపూడి ఎక్స్పోను ప్రారంభించడంతో ఉత్సవాలకు మరింత జోష్ వచ్చింది. మొత్తంగా ఆరో రోజు వేడుకల్లో సంబరాలు అంబరాన్నంటాయి.
వినోదాలకు చిరునామాగా మారుతూ విజయవాడ ఉత్సవ్ రోజురోజుకు ఆదరణ పెంచుకుంటోంది. పున్నమి ఘాట్, తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల సంగీత కళాశాలల్లో నిర్వహించిన సాంస్కృతిక కళారూపాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ వేడుకలకు మరింత శోభ తెచ్చేలా గొల్లపూడి ఎక్స్పోను ముఖ్య అతిథిగా వచ్చిన బాలకృష్ణ ప్రారంభించారు. నేటి తరానికి మన కళలు, సంప్రదాయాల వైభవాన్ని పరిచయం చేసేందుకు తలపెట్టిన విజయవాడ ఉత్సవ్ స్ఫూర్తిదాయకమని బాలకృష్ణ అన్నారు. కూచిపూడి నృత్యం, కొండపల్లి బొమ్మలు ఉమ్మడి కృష్ణా జిల్లాలో సాంస్కృతిక గుర్తింపుగా నిలుస్తున్నాయన్నారు.
చతుషష్ఠి కళలకు గానం చేయని మన భారతదేశం ఆ కళల వెలుగును ప్రపంచం నలుమూలలా ప్రసరింపజేసి మన దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి దోహదపడిన ఎందరో మహానుభావులు పుట్టిన మన భారతదేశం నిజంగా కళాఖండ దేశం అని చెప్పుకొని గర్వపడాలి. నిజమే, మన దేశం గొప్పదే, కళ గొప్పదే, కళకి చావు లేదు. అటువంటి కళలను పునరుద్ధరించడానికి, నేటి తరం వాళ్లకు తెలియజేయడానికి ఈనాడు వాళ్ళ కృష్ణా జిల్లాలో ఇక్కడ జరుపుకుంటున్నాం. కానీ మన కృష్ణా జిల్లా నడి మన చుట్టుపక్కల చూస్తే మళ్ళీ కూచిపూడి ఉంది, తోలుబొమ్మల ఆటలకైతేనేమి అన్నింటికి ఎంతో ప్రసిద్ధమైన కృష్ణా జిల్లా. అందున ఇక్కడ విజయవాడలో ఈ కార్యక్రమం జరుపుకోవడం, ఈ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొంటున్న నా తోటి కళాకారులందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సినీ నటుడు బాలకృష్ణ రాకతో గొల్లపూడి ఎక్స్పోలో జనం కిక్కిరిశారు. హైదరాబాద్ జాతీయ రహదారి సమీపంలోనే వేదిక కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా జనం తరలివచ్చారు. ఎక్స్పోలో ఈఫిల్ టవర్ నమూనా ప్రధాన ఆకర్షణగా నిలిచింది. సినీ గాయని సునీత భక్తి గీతాలతో అలరించారు. కార్యక్రమంలో ఎంపీ కేశినేని శివనాథ్, సినీ నిర్మాత అంబికా కృష్ణ, ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా విజయవాడ ఎక్స్పో ఎన్నో మధురానుభూతులను మిగుల్చుతోందని సందర్శకులు కొనియాడారు.
చాలా అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు. పిల్లలకి చాలా ఆహ్లాదకరంగా అన్ని రకాలుగా ఈవెంట్స్ అన్ని సెలబ్రేట్ చేయడానికి ఎగ్జిబిషన్ చాలా అన్ని ఏర్పాట్లు బాగున్నాయి. వాటర్ కానీ ఫుడ్ కానీ అన్ని వసతులు బాగా కల్పించారు.
దసరా అంటే ఇదివరకు ఎక్కడెక్కడో చూసేవాళ్ళం. ఇప్పుడు విజయవాడలో చూడటం మా విజయవాడ వాళ్ళు చేసుకున్న అదృష్టం.
చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. పీపుల్స్ అందరూ కూడా చాలా మంది అటెండ్ అవుతున్నారు. వర్షం వల్ల కొంచెం ఇబ్బంది కానీ ఆ ప్రోగ్రామ్స్ కానీ ఈవెంట్స్ కానీ ఎవ్రీథింగ్ సూపర్, చాలా బాగుంది. పిల్లలు కూడా రైడ్స్ ఇవన్నీ యాక్టివేట్ ఎక్కుతున్నారు యూనిక్యూగా, చాలా బాగుంది.